ఆగస్టు పదిహేడు వరకు బుధాదిత్య రాజయోగం, ఈ మూడు రాశుల దశ తిరిగినట్టే. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూలై పదహారున సూర్యుడు కర్కాటక రాశిలోకి, అనంతరం బుధుడు కూడా అదే రాశిలోకి ప్రవేశించడంతో బుధాదిత్య రాజయోగం ఏర్పడింది. ఈ శుభయోగం ఆగస్టు పదిహేడు వరకు కొనసాగుతుంది. ఈ సమయంలో కర్కాటక, కన్యా, మీన రాశుల వారికి అదృష్టం, ఆర్థిక లాభాలు, కెరీర్ విజయాలు లభించే అవకాశాలు విస్తరించనున్నాయి. ఇక కర్కాటక రాశి వారు కెరీర్ లో వేగంగా ఎదగగలుగుతారు. ఆత్మవిశ్వాసం పెరిగి విజయాలు సులభంగా సాధిస్తారు. ఇక కన్యా రాశి వారికి పెండింగ్ పనులు పూర్తవుతాయి. కుటుంబం నుంచి మద్దతు లభించి ఆదాయం పెరుగుతుంది. ఇంకా మీన రాశి వారు ఆర్థికంగా లాభపడతారు. రావాల్సిన డబ్బు చేతికి వచ్చి వైవాహిక జీవితంలో సంతోషం పెరుగుతుంది. బుధాదిత్య రాజయోగం ఈ మూడు రాశుల వారికి జీవితంలో శుభ మార్పుకు దారితీసే గొప్ప అవకాశంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.